నైవేద్యం మా మనసారా ఇచ్చేమమ్మ దేవి నీ కోసం, మా మనసారా ఇచ్చేమమ్మ దేవి నీ కోసం. అమ్మా కరుణించవే మాయమ్మ, అమ్మా కరుణించవే మాయమ్మ, అమ్మా కాపాడవే మాయమ్మ, అమ్మా కాపాడవే మాయమ్మ. తాంబూలం పుష్పం ధూపం దీపం నైవేద్యం, తాంబూలం పుష్పం ధూపం దీపం నైవేద్యం మా మనసారా ఇచ్చేమమ్మ దేవి నీ కోసం, మా మనసారా ఇచ్చేమమ్మ దేవి నీ కోసం. కామాక్షి అంటూ కొలిచే కాంచీపుర నగరం, కామాక్షి అంటూ
పిలిచే కాంచీపుర నగరం,
కామాక్షి అంటూ కొలిచే కాంచీపుర నగరం, కామాక్షి అంటూ కొలిచే కాంచీపుర నగరం, మీనాక్షి నిన్నే పిలిచే మధురాపురి నగరం, మీనాక్షి నిన్నే పిలిచే మధురాపురి నగరం. అష్టాదశ పీఠాలను ఎన్నో అధిష్ఠించినావా, అష్టాదశ పీఠాలను ఎన్నో అధిష్ఠించినావా, అర్ధ శరీరం గైకొని నీవు శాంకరివైనావా, అర్ధ శరీరం గైకొని నీవు శాంకరివైనావా. అమ్మా కరుణించవే మాయమ్మ, అమ్మా కరుణించవే మాయమ్మ, అమ్మా కాపాడవే మాయమ్మ, అమ్మా కాపాడవే మాయమ్మ. తాంబూలం పుష్పం ధూపం దీపం నైవేద్యం, తాంబూలం పుష్పం ధూపం దీపం నైవేద్యం మా మనసారా ఇచ్చేమమ్మ దేవి నీ కోసం, మా మనసారా ఇచ్చేమమ్మ
దేవి నీ కోసం.
దుర్గం.